Devara cinema ఇంకో 4 రోజుల్లో విడుదల కానుంది. ఇప్పటికే ఆలస్యం కావడంతో ఫ్యాన్స్లో సినిమాపై ఓ రేంజ్లో హైప్ ఉంది. సినిమాపై జరుగుతున్న ప్రచారం, సినిమాకు విదేశాల్లో వస్తున్న ప్రీ బుకింగ్ వసూళ్లు భారీ బజ్ క్రియేట్ చేశాయి. సినిమా విడుదల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ సినిమా బెనిఫిట్ షో ఎక్కడ, టికెట్ ధరలు ఎంత అనే దానిపై జనాల్లో పిచ్చి పీక్స్కు వెళ్తోంది. ఇక ఆదివారం విడుదల చేసిన ట్రైలర్ కూడా సినిమాపై హైప్ భారీగా పెంచింది అనే చెప్పాలి. ఇక అక్కడి నుంచి ప్రీ బుకింగ్ కోసం ఎదురు చూస్తున్నారు. హిందీలో ప్రీ బుకింగ్ మార్కెట్కి భారీగా రెస్పాన్స్ వస్తున్న సంగతి తెలిసిందే. మన తెలుగులో అంతకు మించి ఉంటుంది అనే అంచనాలు కూడా ఉన్నాయి. ఇదిలా ఉంచితే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం Devara సినిమాకు గుడ్ న్యూస్ చెప్పింది. దీంతో పాటుగా బ్యాడ్ న్యూస్ కూడా చెప్పింది. Devara సినిమా బెనిఫిట్ షోకి తెలంగాణ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నెల 27న రాత్రి 1 గంటకు 29 థియేటర్లలో బెనిఫిట్ షోస్ ఉంటాయి. అలాగే టికెట్ ధరలు 100 రూపాయలు పెంచుకోవడానికి తెలంగాణ సర్కార్ అనుమతి ఇచ్చింది. 27 ఉదయం 4 గంటల నుంచి తెలంగాణలోని అన్ని థియేటర్లలో టికెట్ రేట్లను 100 రూపాయలు పెంచుతూ 6 ప్రదర్శనలకు అనుమతి ఇచ్చారు. 28 నుంచి 6/10/2024 వరకు అంటే 9 రోజుల పాటు 5 ప్రదర్శనలకు 25 రూపాయలు పెంచడానికి అనుమతి ఇచ్చారు. అలాగే సింగిల్ స్క్రీన్ థియేటర్స్ అలాగే మల్టీప్లెక్స్ల కోసం 50 రూపాయలు పెంచుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది సర్కార్. అయితే ఇక్కడ Devara టీం గొంతెమ్మ కోరిక కోరింది. Devara రిలీజ్ రోజు 27న ఉదయం 1 AM షోకి 1000 రూపాయల టికెట్ ధర పెంచాలని అడిగింది. సినిమా సామాన్యులకు అందకుండా టికెట్ రేటు పెంచేందుకు తెలంగాణ సర్కార్ నో చెప్పింది. ఇక Devara 1 AM extra show theatre details చూస్తే హైదరాబాద్లో 21 థియేటర్లు, ఖమ్మంలో 5 థియేటర్లు, మిర్యాలగూడ, మహబూబ్నగర్, గద్వాల్లో ఒక్కో థియేటర్లో 1 AM షోకి అనుమతి ఇచ్చారు.